ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు. ఏప్రిల్ 5. క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 20వ వచనం. జీవము గల మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానమును గూర్చి 7 గొప్ప రుజువులు కలవు. 1. పాత నిబంధనలో ప్రవక్త ద్వారా చెప్పబడిన ప్రవచనములు. యెషయా గ్రంథం 25వ అధ్యాయం 8వ వచనం, హోషేయ గ్రంథం 13వ అధ్యాయం 14వ వచనం, కీర్తన గ్రంథం 16వ అధ్యాయం 10వ వచనం. మరణమును గెలుచుటను గూర్చి ఎవరునూ కలగనలేదు. ప్రపంచ చరిత్ర అంతటిలో ఒకే ఒక సంఘటన కలదు. ఆయన విజయమందు మరణము మృంగివేయబడెను. 2. ఆయన సిలువ వేయబడక ముందు ప్రభువు తానే తన శిష్యులతో చెప్పిన ప్రవచనములు. మనుష్య కుమారుడు చంపబడి తిరిగి లేచును. మార్కు సువార్త 8వ అధ్యాయం 31వ వచనం, 9వ అధ్యాయం 31వ వచనం, 10వ అధ్యాయం 34వ వచనం, యోహాను సువార్త 10వ అధ్యాయం 18వ వచనం. 3. ఆదివారమున తెల్లవారుచుండగా దూతలు ఇచ్చిన సాక్ష్యము. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. లూకా సువార్త 24వ అధ్యాయం 5-6 వచనాలు. 4. ఖాళీ సమాధి. వారు సమాధిలోనికి ప్రవేశించి ప్రభువైన యేసు యొక్క దేహమును కనుగొనలేదు. ఈనాటికి కూడా యెరూషలేములో ఖాళీ సమాధిని చూడగలము. ప్రతి దినము ప్రపంచంలోని అనేక ప్రాంతముల నుండి దానిని చూచుటకు ప్రజలు వచ్చుచుందురు. ఇతర సమాధులు చనిపోయిన వారి ఎముకలతో నిండి ఉండును గాని ఇది ఖాళీ సమాధి. 5. ప్రభు తిరిగి లేచిన తర్వాత 40 దినములలో 10 వేరు వేరు సందర్భములలో వేరు వేరు దినములలో శిష్యులకు కనబడెను. మొదటి దినమున 5 పర్యాయములు, రెండో దినము నుండి ఆయన ఆరోహణ దినము వరకు 5 సార్లు కనబడెను. మొదట సమాధి యొద్ద మగ్దలేనే మరియకు కనబడెను. తరువాత ఇతర స్త్రీలు సమాధి యొద్ద నుండి తిరిగి వచ్చుచుండగా వారికి కనబడెను. తరువాత సీమోను పేతురుకు కనబడెను. ఎమ్మాయికు వెళ్ళు ఇద్దరు శిష్యులకు అదే సాయంకాలమున గదిలో చేరిన శిష్యులు తలుపు మూసుకొని ఉండగా వారికి కనబడెను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 6లో చూచినట్లు యెరూషలేములోని 500 మంది శిష్యులకు కనబడెను. తరువాత అపోస్తలుడైన యోహానుకు కనబడెను. తోమా కొరకై 8వసారి 8వ దినమున కనబడెను. తిబేరియా సముద్రమునొద్ద 9వసారి కనబడెను.
యోహాను సువార్త 21వ అధ్యాయం. ఆయన పరలోకమునకు ఆరోహణము కాకమునుపు బేతనీలో కనబడెను. ఘోర పాపిని దేవుని బిడ్డగా చేయుటకై ఆయన పునరుత్థాన శక్తి ద్వారా మనలోనికి రాగలడని చూపించుటకై 40 దినములలో ఆ విధముగా 10 పర్యాయములు ఆయన కనబడెను. ఆరవది, ఆయన పరలోకమునకు వెళ్ళిన తరువాత కనబడిన విధము. ఆయన స్టెఫనుకు కనబడెను. అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయం 54, 55 వచనాలు. పౌలు అని పిలువబడిన సౌలుకు కనబడెను. అపొస్తలుల కార్యములు 9వ అధ్యాయం 3 నుండి 5వ వచనం వరకు. పత్మాసు ద్వీపములో యోహానుకు కనబడెను. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం. ఏడవది, ఈ 6 రుజువుల కంటేను నీవు ఎవరితో మాట్లాడుదువో వారిని ఒప్పించగల అతి ప్రాముఖ్యమైన ఇంకొక రుజువు గలదు. ఆయన ప్రతి విశ్వాసిలో నివసించును. ప్రపంచంలోని ఏ భాగమునందైనను ఆయన యందు విశ్వాసముంచు వారిలో నివసించుటకు ఆయన వచ్చును. మనమందరం అదే చెప్పగలము. ఆయన నాయందు నివసించుచున్నాడు. ఆయన నాయందు నివసించుచున్నాడు. అందుచేతనే ఇప్పుడు మేము అదే ప్రశ్న నీకు వేయుచున్నాము. జీవము గల ప్రభు నీలో నివసించుచున్నాడా? ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.